Praise the Lord. ఈరోజు దేవుని ధ్యానాంశము మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వాక్యం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని చిన్నంగమ, మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్య ధ్యానాంశమును మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాము. ఈ భూమి మీద ఉన్నటువంటి నరులను ఆయన తన మాట ద్వారా పిలుస్తూ ఉన్నాడు. ఏమనో తెలుసా? బూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడునూ లేడు. ఈ ప్రశస్తమైనటువంటి మాటలో దేవుని యొక్క ఆయన మనస్సు మనము గ్రహించగలము. ఈ భూమి మీద ఉన్నటువంటి జనములన్నిటినీ కూర్చి ఆయన పిలుస్తా ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుష్యులు తమ జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు, వేదనల గుండా వారు ప్రయాణం చేస్తూ ఉండగా, ఈ భూమి మీద ఎవరు వారి యొక్క భారములను, వారి పాప భారములను తీసివేసేటువంటి వారు ఎవ్వరునూ లేరని గ్రహించకుండా ఈ భూమి మీద వారు తిరుగులాడుచూ ఉండగా, ఏ ఒక్కరూ కూడా తీయలేనటువంటి పాప భారాన్ని, ఏ ఒక్కరూ కూడా తీసివేయలేనటువంటి ఆర్థిక భారాలు, ఈ లోకంలో ఉన్నటువంటి కుటుంబ భారము, ఆర్థిక సంబంధమైనటువంటి భారాలు అనేకమైనటువంటివి వారు ఈ దినాన మన ఆలోచన చేసినట్లయితే వారి పాప భారాన్ని మోస్తూ అనేక శ్రమల గుండా, అనేక వ్యధల గుండా వారు ప్రయాణం చేస్తూ ఉండగా, వారిని చూసినటువంటి దేవుడు నేనే దేవుడను అని చెప్పినటువంటి ఆ పరలోకపు తండ్రి బూదిగంతముల మీద ఉన్నటువంటి ప్రజలందరినీ చూసి ఆయన చెప్తూ ఉన్నాడు కదా, నా వైపు చూడండి, రక్షణ నేను దయచేస్తాను, నేనే దేవుడను, మరి ఏ దేవుడును లేడని ఆయన పిలుస్తూ అంటారు కదా. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ప్రయాసముతో మనం పడుతున్నటువంటి అనేకమైనటువంటి శ్రమలు ఈ రోజున మనం చూసినట్లయితే ప్రజలు విశ్రాంతి కోసము అనేక శ్రమలు పడుతూ ఉన్నారు, అనేక ప్రయాస పడుతున్నారు. ధన సమృద్ధి కోసం, ధనాన్ని సంపాదించడం కోసం అనేకమైనటువంటి పాపముల గుండా అనేక పాపకార్యములను చేస్తూ ఈ లోకంలో బ్రతుకుచున్నారు. ఏ మనిషికి కూడా విశ్రాంతి లేదండి. విశ్రాంతి లేకుండా విరివిగా పనిచేస్తూ ఉన్నాడు. మనిషికి తృప్తి లేదు. తృప్తి లేని జీవితంతో ఈ లోకంలో అనేకమైనటువంటి పనుల చేత, కార్యముల చేత పట్టబడ్డాడు. మనిషి జీవితంలో తృప్తి అనేది లేకుండా బ్రతుకుతున్నాడు. అయితే వీటంతటిని చేయుట ద్వారా మనిషి ఏమైనా విశ్రాంతి పొందుతున్నాడా? సుఖము సంతోషము మనిషికి కలుగుతుందా అంటే ఈ లోకంలో మనిషి ప్రయాస వ్యర్థమని, ఈ లోకంలో చేసేటువంటి ఏ క్రియ చేత కూడా మనకు విశ్రాంతి దొరకదని, శాంతి సమాధానము మనకు ఎక్కడా లభించదని మనము గ్రహిస్తూ ఉన్నాము. ఈ రోజున మన ఆలోచన చేసినట్లయితే మనిషి జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు, అనేకమైనటువంటి శ్రమలు సంభవించుటకు కారణము మనిషేనండి. కేవలము దేవుని యొక్క మాట వినకుండా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదానిని నమ్ముతున్నాడు తప్ప దేవుని వైపు, విశ్రాంతిని దయచేసేటువంటి దేవుని వైపు చూడకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైన వాటి మీద మనస్సుంచి తమ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. ప్రయాసపడుతున్నారు, అనేక దినములుగా ప్రయాసపడుతున్నారు. కానీ వారికి విశ్రాంతి దొరకడం లేదు, వారికి శాంతి లభించడం లేదు, వారికి నెమ్మది కలగటం లేదు, వారి అభివృద్ధి కలగటం లేదు. వారి ధన సమృద్ధి కోసం వారు పడుతున్నటువంటి పాటులో వారికి అభివృద్ధి కలగడం లేదు. వారి జ్ఞానంలో నశించిపోతున్నారు, బుద్ధిలో నశించిపోతున్నారు, బుద్ధిహీనతను సంపాదించుకుంటున్నారు.
అజ్ఞానులుగా బ్రతుకుతున్నారు. అట్లాంటి మనుషులను చూసినటువంటి దేవుడు అంటున్నాడు కదా, బూదిగంతంలో నివాసులరా నా యొద్దకు రండి, నా యొద్దకు వస్తే మీకు రక్షణ దయచేస్తానంటున్నాడు. రక్షణ ఎప్పుడైతే కలుగుతుందో విశ్రాంతి, మన ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అంటున్నాడు. నీవు దేని గురించి ప్రయాసపడుతున్నావు? ధనం కోసం ప్రయాసపడుతున్నావా? ఆయన దగ్గరికి వచ్చినట్లయితే అది విరివిగా నీకు దొరుకుతుంది అంటున్నాడు. ఒకవేళ నీకు వివాహం కావట్లేదని ప్రయాసపడుతున్నావా? యేసయ్య దగ్గరికి వచ్చినట్లయితే నీకు ఏ సమయంలో, ఏ గడియలో, ఏ టైంలో నీకు అది అవసరమో దానిని ఆ టైంలోనే నీకు దయచేస్తాడు. నీవెందుకు ప్రయాసపడుతున్నావు? నీ జీవితంలో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావా? అది నీకు ఏ సమయంలో కావాలో ఆ గడియలోనే నీకు దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. నీవెందుకు దాని గురించి చింతిస్తున్నావు? నీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు కదా దేవుడు. మీ చింతలన్నీ తీర్చేటువంటి వాడను నేనా అన్నాడు కదా. ఇన్ని తెలిసినటువంటి నీవు ఎందుచేత నీవు ప్రయాసపడుతున్నావు? ఆయన ఎలాంటిది వాడో చెప్పాడు కదా. ఆయన ఎలాంటి దేవుడండి? ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడండి. మనం మాట్లాడిన ప్రతి మాటను వింటాడు. మనం మొరపెట్టిన ప్రతి మొరను ఆలకిస్తాడండి. ఆలకించే దేవుడండి. అలాంటి సాత్వికుడైనటువంటి దేవునిని, దీన మనస్సు కలిగినటువంటి దేవునిని విడిచిపెట్టి ఎందుకు నీవు మోయలేనటువంటి ఆ పాపభారాన్ని మోస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావు? ఈ లోకంలో మాట్లాడలేని వాటిని, చూడలేని వాటిని, గ్రహించలేని వాటిని, మన మొర వినలేనటువంటి వాటిని ఎందుకు నీవు ఆశ్రయిస్తున్నావు? నా ప్రియ దేవుని పిల్లలారా, మాట్లాడే దేవుడు, వినేటువంటి దేవుడు, మనకు దయచేసేటువంటి దేవుడు ఒకడుండగా అనేకమైన వాటి చుట్టూ నీ మనసుని ఎందుకు త్రిప్పుచున్నావు? మోయలేని నీ పాపభారములను మోస్తూ ఈ లోకంలో ఎందుకు నీవు నశించిపోతున్నావు? కాబట్టి దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానంటున్నాడు. ఈ విశ్రాంతి ఎలాంటిదో తెలుసండి? నిత్య విశ్రాంతి. ప్రశస్తమైనటువంటి బంగారు నగరిలో మనలను ఉంచటానికి ఆయన ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాడు. ప్రతినిత్యము నిన్ను కనురెప్పలా కాపాడుతున్నటువంటి వాడు, నీ ప్రతి మూమెంట్ను గమనిస్తున్నటువంటి వాడు, నీ ప్రతి ఆలోచనను ఎరిగినటువంటి దేవుడు ఒకడుండగా వ్యర్థమైన వాటిని ఎందుకు నీవు ఆలోచిస్తూ ఉన్నావు? వ్యర్థమైన తలంపులతో నీ హృదయాన్ని ఎందుకు మొద్దుబారు చేసుకుంటున్నావు? బండబారిన నీ హృదయాన్ని ఈ రోజున నీ దేవుడైనటువంటి, నీ ప్రభువైనటువంటి, నీ రక్షకుడైనటువంటి యేసయ్యకు అప్పగిస్తావా?
ఆయన కాడి ఎంతో సులువండి. ఆయన మాట, ఆయన కాడి అనగా ఆయన మాట, ఆయన వాక్కు. ఆయన మాట ఎంత ఎంత శ్రేష్టమైనదండి. ఆయన మాట వినటం అంటే అదేమైనా బరువా? నీవు ఆ మార్గమున నడవవద్దు అనేటువంటి మాట అది కష్టమా అండి? చెప్పండి. వింటున్న నా ప్రియ దేవి జనాంగమా, ఆయన మాట వింటే చాలు కదా, మనకి విశ్రాంతిని దయచేస్తానంటున్నాడు. ఆయన దీన మనసు గలవాడండి. ఎంత దీనత్వం అండి, ఎంత తగ్గించుకునేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ఏ దేవునిలో అయినా ఈ లక్షణం ఉందా? సాత్వికమైన గుణము కలిగిన ఒక్క దేవుడైనా ఉన్నాడా? ఈ లోకంలో మనం ఆలోచన చేసినట్లయితే ఇంత దీనత్వమును కలిగి ఇంతగా మనలను ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. మనం మాట్లాడేటువంటి మన ప్రతి మూమెంట్ను గమనిస్తున్నటువంటి వాడు, మనలను కంటి రెప్పలా ప్రతి క్షణము కాపాడుతున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారండి. కాబట్టి ఆయన కాడి ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకోవాలి. ఆయన ఉపదేశం వింటే చాలండి, మనకు రక్షణ కలుగుతుంది, మన భారమంతా తీసివేయబడుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఆయన కాడి అనేటువంటి వాక్యమును మనం ఎత్తి పట్టుకొని మన భారమంతా ఆయన మీద వేసినట్లయితే ఆ కల్వరి శిలువలో ఆయన మోసినటువంటి ఆ భారము, ఆ శిలువ భారము నీవు నేను చేసినటువంటి దోషమండి. మనము చేసినటువంటి ఆ దోషము, మనము చేసినటువంటి ఈ చీకటి కార్యములు, పాప సంబంధమైన ప్రతి దానిని యేసయ్య ఆ శిలువలో భరించాడండి. శిలువ మరణము ఎంతో భయంకరము. అలాంటి భయంకరమైనటువంటి నీ నా పాపముల కొరకే ఆయన శిలువలో ప్రాణత్యాగం చేశాడండి. తన స్వరక్తమిచ్చి మనలను కొనుక్కున్నాడు. ఆయన ప్రతి క్షణము మనల్ని కాపాడుతూ ఉన్నాడు అంటే ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడండి. అలాంటి పరిశుద్ధుడైనటువంటి దేవుని యొద్దకు నీవు రావాలని, అలాంటి పరిశుద్ధిని నీ సొంత రక్షకునిగా నీవు అంగీకరించాలని ఆశపడుతూ ఉన్నావా? ఆయన కాడి సులువుగాను ఆయన భారము తేలికగాను ఉంటుందండి. నీలో ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ బరువైనటువంటి ఎవరూ తీయలేనటువంటి ఆ భారము, ఆ గుండె బరువును ఈ రోజున దేవుడు తీసేస్తానని నీకు ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, బరువైనటువంటి నీ పాప భారమును ఎంతకాలం నీవు మోస్తావు?
తీయలేనటువంటి, ఎవరూ తీయలేనటువంటి ఆ అడ్డు గడియలను, ఆ పాపమనే ద్వేషమనేటువంటి అడ్డుగడియలను తీసివేసి ఈ లోక సంబంధమైన పాపకార్యముల నుండి వీడు విడిపింపబడి యేసయ్య కాడి దగ్గరకు వస్తావా? ఆయన నీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, ఆయన నీకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. ఎలా అనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నదని దేవుడు చెప్తా ఉన్నాడు. బూదిగంతములో ఉన్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు వచ్చి నేర్చుకునండి, నేను మీకు విశ్రాంతిని దయచేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. నా వైపు చూసి రక్షణ పొందండి, దేవుడను నేనే, మరి ఏ దేవుడను లేడు అని అనేక మార్లు చెప్పగలిగినటువంటి ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభులవారు. కాబట్టి నా ప్రియ దేవుని చిన్నాంగమా, ఏ భారము చేత మోయలేనటువంటి నీ పాప భారాన్ని యేసయ్య దగ్గరకు వస్తే ఆయన తీసివేస్తానంటున్నాడు. యేసయ్య దగ్గరికి వచ్చి నీ పాప భారాన్ని తీసివేయాలనుకుంటున్నావా? ప్రార్థన చేద్దాం. సర్వసృష్టి కలగా సర్వేశ్వర, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక నామము కలిగిన వారా, మీకు వేలాది స్తోత్రాలు నాయన. సర్వాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ ప్రశస్తమైనటువంటి ధ్యానాంశమును బట్టి మీకు వందనాలు నాయన. అవును తండ్రి, మా పాప భారముల చేత అయా, ఇదిగో తండ్రి, కుటుంబ భారముల చేత మోయలేనటువంటి మా పాప భారమును అయా, ఇదిగో తండ్రి, ఎవ్వరునూ తీయలేనటువంటి మా పాపములన్నిటినీ నైనా మా వ్యాధులన్నిటినీ నీవు భరించావు నాయన. ఆనాడు కలువరి సిలువలో మా పాపముల కొరకే నీవు పాపమై అయా మా భారమంతటిని మా దోషమంతటిని నీవు కడిగి వేసావు నాయన. అయా, నీ స్వరక్తమిచ్చి నీ రక్తమును కార్చి మమ్మలను కొనుక్కున్నావు నాయన. అలాంటి నీ ప్రశస్తమైన నామమును విడిచిపెట్టి వ్యర్థమైన నామముల తట్టు తిరుగుతున్నటువంటి నీ బిడ్డలను ఈ రోజున నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. అయా, వారి భారములను తీసివేసుకున్నటకు నీ సిలువనెత్తుకుని నీ యొద్దకు వచ్చుచూ ఉండగా వారందరినీ మీరు కరుణించుమని, అయా క్షమించుమని, వారిని మీరు చేర్చుకునమని, వారి ఆత్మలన్నిటినీ మీరు అయా మీ స్వాధీనమందుంచుకునమని అడుగుచున్నాను. మరలా మరలా వ్యర్థమైన వాటి తట్టు వారు తిరగకుండా నీ నిత్యమైన రక్షణ పొందుకున్నటకు సహాయము దయచేయమని, ఈ ఉదయమున మీరు మాకు దయచేసిన ఈ ప్రశస్తమైన మాటలను ఎందరైతే వినుచూ ఉన్నారో, ఎందరైతే నాయన గ్రహిస్తూ ఉన్నారో వారిలో ఉన్నటువంటి అజ్ఞానమును తీసివేసి నీ జ్ఞానముతో నింపి వారిని అయా ఇదిగో నీ సిలువ క్రిందకు వారిని తెమ్మని అడుగుచున్నాను. ఈ రోజున నైనా వ్యాధుల చేత, నైనా తీర్చలేని అప్పుల భారతాల చేత, అయా కుటుంబంలోనైనా అనేకమైనటువంటి శ్రమల గుండా వెళుతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులను నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి కుటుంబంలో ఉన్న, వారి జీవితంలో ఉన్న ప్రతి నైనా భారమును మీరు తీసివేయమని, అయా ఇదిగో తండ్రి నీ యొద్దకు వచ్చి నేర్చుకొని, అయా ఇదిగో తండ్రి వారికి ఉన్నటువంటి ప్రతి భారమును తీసుకువేసుకొని వారికి ఉన్నటువంటి ప్రతి అప్పు బాధల నుండి విడుదల దయచేయమని, అయా నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని, అయా ఇదిగో తండ్రి ఈ దినమున తండ్రి నీ పరిశుద్ధమైన అయా పునరుత్థాన దినాన్ని మేము అయా నీ సన్నిధిలో గడిపి నీ సన్నిధిలో మేము ఆనందించే భాగ్యం అనుగ్రహించమని, నీవు మాకు దయచేసే ఆ దివ్యమైన వాక్కులను అయా మేము మా హృదయంలో ముద్రించుకుని వాటి ప్రకారము జీవించే కృపను అనుగ్రహించమని, ఇదిగో ప్రపంచమంతా ఈరోజు జరిగే ఆరాధనలన్నిటి మీద నీ కనుదృష్టి ఉంచి ఆత్మపూర్ణులై దైవజనులను అయా నీ సన్నిధిలో నైనా ప్రకటన చేస్తూ ఉండగా విన్నటువంటి వారి హృదయాలలో గొప్ప మార్పును కలుగచేసి ఇకనైనాను నైనా నీ యొద్దకు వచ్చి నేర్చుకుని వారి భారాలను తీసుకువేసుకునేటువంటి మనసు వారికి పుట్టించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మను త్రియేకనామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.